కరీంనగర్ పట్టణం పదమూడవ డివిజన్లోని అస్తపురం కాలనీ, బతుకమ్మ కాలనీ వాసులకు నీటిపారుదల శాఖ అధికారులు గత ఐదు రోజుల క్రితం ఎల్ఎండి డ్యాం కట్టం నుండి రెండు వందల మీటర్ల దూరం ఉన్న పరిధిలో నివసిస్తున్న ఇంటి యజమానులకు డ్యాం సేఫ్టీ నిబంధన ప్రకారం ప్రత్యామ్నాయం చూసుకోవాలని నోటీసులు పంపారు. విషయం తెలుసుకున్న కరీంనగర్ శాసనసభ్యులు గంగుల కమలాకర్ నేడు ఆయా కాలనీలో బీఆర్ఎస్ నేతలతో కలిసి పర్యటించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గంగులకు కాలనీవాసులు వారు ఎదుర్కొంటున్న సమస్యల గురించి కన్నీటి పర్యంతం వివరించారు. గత ముప్పై ఏళ్లుగా ఇక్కడ నివసిస్తున్నామని, పట్టా ల్యాండులని, ప్రభుత్వం ఇచ్చిన భూములు కావని, అప్పుడు ఇళ్ల నిర్మాణానికి పర్మిషన్ ఇచ్చారని, కరెంటు ఇచ్చారని, రోడ్లు వేశారని, నల్ల బిల్లులు చెల్లిస్తున్నామని, ఇంటి పన్నులు చెల్లిస్తున్నామని, ముప్పై ఏళ్ల తర్వాత ఇప్పుడు డ్యామ్ సేఫ్టీ కోసం ప్రత్యామ్నాయం చూసుకోవాలని అధికారులు నోటీసు పంపడంతో ఏం చేయాలో దిక్కుతోచడం లేదని, రెక్కాడితే డొక్కాడని పరిస్థితిలో కాయాకష్టం చేసుకొని ఇక్కడ ఇల్లు నిర్మించుకున్నామని, వాటిని కూలగొడతా అంటే మా బతుకేంటని దీనంగా ఎమ్మెల్యేతో గోడు వెళ్లుబోసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గంగుల నీటిపారుదల శాఖ అధికారులతో మాట్లాడి పేదల జోలికి వస్తే ఊరుకునేది లేదని, హైదరాబాద్లోని హైడ్రాలాగా ఇక్కడ చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదని హెచ్చరించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నాయని విమర్శించారు. ఇప్పటికైనా కేంద్ర మంత్రి bandi sanjay, రాష్ట్ర మంత్రులు స్పందించి పేదలకు భరోసా ఇయ్యాలని కోరారు. పేదల ఇండ్లు కూలుస్తామంటే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. brs party అధినేత K C R, party working president K T R, B R S party శ్రేణులతో కలిసి వచ్చి అడ్డుకుంటామని హెచ్చరించారు. పేదల ప్రజల పక్షాన brs party కొట్లాడుతుందన్నారు. కరీంనగర్ అంటేనే ఉద్యమాల ఖిల్లా అని, ఇక్కడి ప్రాంత ప్రజలు ఎవరి జోలికి వెళ్లరని, వారి జోలికి వస్తే మాత్రం ఊరుకోరని హెచ్చరించారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి వెంటనే నోటీసులు వెనక్కి తీసుకోవాలని, పేదల జోలికి రావద్దని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గంగులతో పాటు నగర brs party అధ్యక్షులు చల్లా హరిశంకర్, కొత్తపల్లి మున్సిపల్ మాజీ చైర్మన్ రుద్రరాజు, డివిజన్ మాజీ కార్పొరేటర్ ఏవి రమణ, మాజీ కార్పొరేటర్లు దిండిగల మహేష్, నక్కా కృష్ణ, నాంపల్లి శ్రీనివాస్, గుగ్గిలపు శ్రీనివాస్, దుర్షేడ్ మాజీ ఉప సర్పంచ్ సుంకిశాల సంపత్రావు, మాజీ అర్బన్ బ్యాంక్ డైరెక్టర్ కర్రా సూర్యశేఖర్, సుడా మాజీ డైరెక్టర్ నీతి రవివర్మ, brs party నాయకులు గడ్డం ప్రశాంత్ రెడ్డి, ధీరజ్, రజనీకాంత్, నాగరాజు, శ్రీకాంత్, కాలనీవాసులు రాజమల్లు మొగిలి, గంగాధర్, చంద్రయ్య, కుమార్, శ్రీధర్, కృష్ణయ్య, మాధవి, అంజలి, సుమారు రెండు వందల మంది కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
ఒక ఐదు రోజుల క్రితం అంటే ముప్పయో తారీఖు జూలై మాసంలో ఒక నోటీస్ పంపింది ప్రభుత్వం, గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ. అంటే హైదరాబాద్ రాష్ట్రంలో తుక్కు తుక్కు గులగొట్టినాం, ఇక మీ కరీంనగర్ కూడా వస్తున్నాం, మేము కూడా కూలగొడతాం, మా పేరు హైడ్రా అని బెదిరించే విధంగా ఒక నోటీస్ ఇచ్చారు. ఏమని ఇచ్చిందంటే, డ్యామ్ మానేర్ డ్యామ్ కట్టినాం, ఈ మానేర్ డ్యాంకు దూరంలో ఉన్న ఒక రెండు వందల మీటర్ల వరకు మీరున్న ఇండ్లు మొత్తాన్ని కూడా ఇది డ్యామ్ సేఫ్టీ పరిధిలోకి వస్తుంది, కాబట్టి ఈ ఇంట్లో ఉన్న ఇళ్ళన్నీ కూడా కట్టడాలను తొలగించి ప్రత్యామ్నాయ పాటలు ఏర్పాట్లు మీరు చేసుకోవాలి, లేకపోతే అడ్డత్తే జైలుకు పంపుతాం, లేకపోతే మొత్తం మేము కూలగొడతాం అని చెప్పేసి వీళ్ళకు నోటీసులు ఇచ్చిండ్రు. ఇక్కడ పనిచేసే వాళ్ళందరూ కూడా రోజు బట్టలు ఉతికేవాళ్ళు, రోజు ఇంట్లో పనులు చేసేవాళ్ళు, రెక్కాడితే డొక్కాడని వాళ్ళు, రోజు ఐదు వందలకు మించి సంపాదించిన కుటుంబాలే మొత్తం ఉన్నాయి. ఒక్కొక్క ఇంటి ఒక్కొక్క ఇల్లును పోషించాలంటే పొద్దున్నుంచి కష్టపడాలి. గత వా ఐదు రోజుల నుంచి వీళ్ళ దగ్గర ఎవరికి కంటి నిండా కునుకు లేదు. ఈ నోటీసులు ఇవ్వడం వల్ల మా దృష్టికి రావడం జరిగింది. నేను ఇప్పుడు రావడం జరిగింది. ఇక్కడ ఒక చిన్నగా దీని ముందర హసనాపూర్ విలేజ్ అని ఒక ఉంపు ప్రాంతం ఉంటుంది పక్కకే. దాన్ని గవర్నమెంటే అలకేట్ చేసింది. ఎందుకోసం అలకేట్ చేసిందంటే, ఈ డ్యామ్ కట్టినప్పుడు హసనాపూర్ అనే విలేజ్ మొత్తం కూడా ముంపు గ్రామం ముంపుకు గురైంది. సో ముంపు గురైనంత వాళ్ళందరికీ ఇల్లు కట్టిస్తా అని చెప్పేసి ప్రభుత్వము ఈ పక్కకే జీవో ఇచ్చేసి దగ్గర జీవో నెంబర్ థర్టీ టూ ఇచ్చి వాళ్ళందరూ కూడా ఇల్లు కూడా కట్టియడం జరిగింది.
ఇల్లు కట్టలేరు, జాగాలు.
చాలా ఇచ్చింది. సుమారు ఇరవై ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి వీళ్ళు ఇక్కడ నివసిస్తున్నారు. ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాలు వీళ్ళ పెళ్ళిళ్ళు ఇక్కడైనా మనమనమాలు ముట్టిరు, అందరూ పుట్టిర్రు. ఇప్పుడు డ్యామ్కు సేఫ్టీకి ఏమొచ్చింది? డ్యామ్కు ఉన్న అభద్రత ఏమొచ్చింది? ఈరోజు నోటు ఇచ్చిర్రు డ్యామ్కు అభద్రత కలుగుతుంది, డ్యామ్ సేఫ్టీ ఉంది. ముప్పై సంవత్సరాలు ఇక్కడ వీళ్ళు బతుకుతుర్రు, డ్యామ్కు ఎలాంటి సే అభ అభద్రత లేకుండా ఉన్నది. కొత్తగా ఇప్పుడు వచ్చే అభద్రత ఏముంది? వీళ్ళని బాంబులు పెడుతుర్రా ఇక్కడ, లేకుంటే ఇక్కడ క్వారీ చేస్తుండ్రా? ఎందుకోసం డ్యామ్ సేఫ్టీ అంటే ఇప్పుడు ఈగారితో మాట్లాడినా, ఏదో ప్రభుత్వం మొండిగా బేదుల మీద బుల్డోజర్ చేస్తా అంటే ఇక్కడ చూస్తూ ఊరుకుంటూ ఎవరు లేడు. brs party ఒక ఎమ్మెల్యేగా ఇరవై సంవత్సరాలు వీళ్ళు మాకు ఆశీర్వదించి ఓట్లేసినందుకు ఎమ్మెల్యేగా వీళ్ళకి అండగా ఉంటామని చెప్పాము. దయచేసి ప్రభుత్వం కూడా పునరాయించుకోండి, ఇరిగేషన్ అధికారులకు పునరాయించుకోండి. కరీంనగర్ అంటే మీకు తెలియదు, హైదరాబాద్ లాంటి కాదు. కరీంనగర్ అంటే ఉద్యమాలకు పెట్టింది వీళ్ళు.